విశ్వంలో బాబానుమించిన వైద్యుడు లేడు. పూర్వజన్మలోని దుష్కర్మలు వ్యాధి రూపంలో మానవులను బాధిస్తాయి. ఆ విషయం తెలిసినా మనం వైద్యులను ఆశ్రయిస్తాం. వారిచ్చిన ఔషధాలు సేవిస్తూ దైవాన్ని ప్రార్థిస్తాం. కాని బాబా భక్తులు అదృష్టవంతులు. బాబా ఉండగా వారికి వైద్యుడెందుకు? శారీరక రోగాలే కాదు, మానసిక రోగాల్ని కూడా పోగొట్టే భవరోగ హరుడు బాబా. వారి చికిత్సా విధానం ఆశ్చర్యకరంగానూ అద్భుతంగానూ ఉండేది. ఒక క్షణంలో రోగం తగ్గిపోయేది. భీమాజీ పాటిల్కు క్షయముదిరింది. అతడు కన్నీటితో బాబా పాదాలు కడిగాడు. బాబా అతనికి భీమాబాయి ఇంట్లో బస ఏర్పాటు చేశారు. రెండు కలలతో అతని పాపాలు ఛేదించారు. ఒకసారి బాలాషింపి గణపతికి విపరీతంగా చలిజ్వరం వచ్చింది. దేవాలయం వద్ద ఉన్న నల్లకుక్కకు పెరుగన్నం పెట్టటమే జ్వరానికి విరుగుడుగా చెప్పారు బాబా. ఒకరోజు కాకా మహాజన్కు నీళ్ల విరేచనాలు పట్టుకున్నాయి. బాధపడుతూ మసీదు బాగుచేస్తున్నాడు. బాబా అతన్ని పట్టుకుని కూర్చోబెట్టి చీవాట్లు పెడుతూ వేరుశనగ పప్పు తినిపించారు. విరేచనాలు తగ్గాయి. మసీదు పని సాగింది. దత్తోపంతు కడుపునొప్పి బాబా దయాదృష్టితోనూ, శ్యామా కడుపునొప్పి సోనాముఖి కషాయంతోనూ తగ్గింది. ఆనాడే కాదు, నేటికీ బాబా తన అద్భుత విధానాలతో, కరుణాకటాక్షాలతో ఎంతోమంది భక్తుల రోగాలు తగ్గించి ఆరోగ్యవంతులను చేస్తున్నారు. వారి వారి కర్మలను అనుసరించి వైద్యం చేసే బాబాను మించిన వైద్యుడు విశ్వంలో లేనే లేడు.